Welcome to Neti Dharani News. Deepavali ఉత్సవాలలో ప్రజలు జాగ్రత్తలు పాటించాలని గొల్లప్రోలు ఎస్ఐ రామకృష్ణ. NETI DHARANI NEWS Gollaprolu. Kakinada జిల్లా గొల్లప్రోలు ఎస్ఐ రామకృష్ణ ప్రజలు దీపావళి ఉత్సవాలను ఆనందంగా జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తూ చంటి పిల్లలు, వృద్ధులు కాకర్స్ ముందు గుండు సామగ్రి వినియోగించేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. అలాగే గొల్లప్రోలు మండలం పట్టణ గ్రామీణ ప్రాంతాలలో అల్లరి మోకలు, తారాజువ్వలు నేలబారున విడిచిపెట్టడం, గ్రూపుల వారీగా ఒకరిపై ఒకరు జువ్వలు వినియోగించడం లాంటి చర్యలకు పాల్పడితే కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు అల్లరి చిల్లరి గ్యాంగ్లపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే విద్యార్థులను, చిన్నపిల్లలను టపాసులకు దూరంగా పరిరక్షించవలసిన బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలని కోరారు. చిన్న చిన్న కాకర పువ్వొత్తులు, పాము బిళ్ళలు, అగ్గిపెట్టెలు లాంటివి కూడా వినియోగించేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. అలాగే దీపావళి మహోత్సవాలను పురస్కరించుకొని పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ రామకృష్ణ సూచించారు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా అందరూ కూడా దీపావళిని చాలా సురక్షితంగా పెద్దల సమక్షంలో పిల్లలు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఏవైతే తాటాకిల్లులు ఇలాంటివి ఉంటాయో అక్కడ కూడా దీపావళి జరుపుకునే టైంలో చర్యలు, జాగ్రత్తలు, చర్యలు అన్నీ కూడా పాటించాలని చెప్పి కోరుకుంటున్నాను. మన గొల్లప్రోలు మండలంలో ఈ ఎవరైతే ఆకతాయి కుర్రవాళ్ళు ఉంటారో వాళ్ళు జువ్వలు అనేవి ఎదురుగా పెట్టి ఒకరి మీద ఒకరు వేసుకుంటారు. అలాంటివి కనుక చేస్తే కనుక వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ దీపావళి అనేది ఈ పండగని సంతోషంగా జరుపుకోవాలి తప్ప ఈ మరే విధంగా ప్రమాదకరంగా మారే విధంగా గాను లేదంటే ఎలిగేషన్స్ వచ్చే విధంగా కానీ మాత్రం చేసుకోకూడదని చెప్పేసి ఈ మన మీడియా ద్వారా మీకు తెలియపరుచుకుంటున్నాం.